నమస్తే, welcome to Abhinav Bharath. డబ్బు సంపాదించడం కోసం పలువురు రకరకాలుగా అడ్డదారులు తొక్కుతున్నారు. మంచి చెడు అనేవి వాళ్ళకు అస్సలు విషయాలే కావు. పాపం పుణ్యం అనే మాటలు వారి చెవులకు ఎక్కవు. చేతిలో డబ్బు పడిందా లేదా అదొక్కటే వాళ్ళకు ముఖ్యం. దానికోసం ఎంతకైనా తెగిస్తారు. అడ్డదారిలో సంపాదనకు అలవాటు పడిపోతుంటారు. ఓవైపు పర్యావరణాన్ని కాపాడాలి అంటూ ప్రభుత్వాలు నెత్తినోరు కొట్టుకుంటుంటే, మరోవైపు కొందరు ప్రబుద్ధులు మాత్రం ఉన్న చెట్లు కొట్టేసి సొమ్ము చేసుకుంటున్నారు. మొన్నటి వరకు అడవుల మీద పడిన అక్రమార్కులు అక్కడ చెట్లు కొట్టడం వీలు పడకపోవడంతో ఇప్పుడు ఎక్కడ చెట్లు కనిపిస్తే అక్కడ గొడ్డలికి పని చెప్తున్నారు. చివరికి శ్మశానాన్ని కూడా వదలడం లేదు. అక్కడ ఉన్న చెట్లు కూడా నరికేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఎలాంటి ఘటనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జరిగింది. అది కూడా ఫారెస్ట్ కార్యాలయానికి అతి సమీపంలో జరగడంతో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కొత్తగూడెం మున్సిపల్ పరిధిలోని రామవరం గోధుమవాగు పక్కన ఉన్న మున్సిపల్ వైకుంఠధామంలో ఏపుగా పెరిగిన టేకు చెట్లు ఉన్నాయి. పర్యావరణ పర్యవేక్షణలో భాగంగా గతంలో నాటిన చెట్లు బాగా పెరగడంతో అక్రమార్కుల దృష్టి ఆ వృక్షాలపై పడింది. రాత్రి సమయంలో ఎవ్వరూ లేకుండా చూసి కటింగ్ మిషన్ ద్వారా టేకు చెట్లను కోసి వాటిని సైజులుగా తయారు చేసి వాహనాల ద్వారా కలప మిల్లులకు తరలిస్తున్నారు. చెట్లను కోసి తర్వాత పనికొచ్చే దొంగలను తరలించి మిగతా కొమ్మలను అడ్డదిడ్డంగా వదిలేయడంతో అస్సలు విషయం బయటకు వచ్చింది. అటవీశాఖ అధికారుల పర్యవేక్షణ లోపం వల్లే శ్మశానంలో టేకు చెట్లు కొట్టేసి దందా నడిపిస్తున్నారని సామాన్యులు ఆరోపిస్తున్నారు. అది కూడా ఆ శాఖ కార్యాలయానికి అతి సమీపంలో ఉన్న శ్మశానంలో చెట్లు కొట్టేయడంపై ప్రజల్లో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రామవరం గోధుమవాగు వైకుంఠధామంలో రాత్రి సమయంలో జరుగుతున్న ఈ కలపదందా వెనక కొందరు రాజకీయ నాయకుల హస్తం ఉందని ప్రచారం జరుగుతుంది. ఇది అటవీ శాఖ అధికారులకు ఇటు రవాణా శాఖ అధికారులకు తెలిసే జరుగుతుందా అనే చర్చ కూడా స్థానికంగా నడుస్తుంది. ఈ అంశంపై స్పందించిన రేంజ్ ఆఫీసర్ శ్రీనివాసరావు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని, టేకు చెట్ల నరికివేతలకు ఎలాంటి అనుమతులు లేవని స్పష్టం చేశారు. అటవీ సంపదను కాపాడేందుకు అన్ని రకాలుగా కృషి చేస్తున్నామని, చెట్లు నరికిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చారు. అయితే చాలా కాలం గుట్టు చప్పుడు కాకుండా నడుస్తున్న ఈ వ్యవహారం ఖచ్చితంగా అధికారులకు తెలిసే ఉంటుందని, ఖచ్చితంగా దీని వెనక పెద్ద ముఖాలే ఉన్నాయనే వాదన స్థానికుల్లోనూ వినిపిస్తుంది.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారు? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.